నిన్న నేను ట్రాఫిక్లో ఉండగా నా ముందున్న ట్యాక్సీ కార్కి ఇలా రాసి ఉంది, అప్పులున్నాయి బాసు కాస్త మెల్లిగా రా అని. ఇది చదివినప్పుడు చిన్నగా నవ్వుకున్నాను, కానీ దాంట్లో ఒక మంచి డిసిప్లిన్ దాగి ఉంది. అసలు అప్పులు ఉన్నాయో లేదో, or it is a just tag line అని అనుకున్నా కూడా వెనకాల ఉన్న వాళ్ళకి అది బెనిఫిట్. చదివిన వెంటనే కొంచెం స్లో డౌన్ అవుతారు. ఇటువంటి నా వీడియోస్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మనం బ్రతకడానికి రుచికరమైన ఆహారమే ఇంపార్టెంట్ కాదు, ఇటువంటి తెలుసుకోవడం కూడా ఇంపార్టెంటే. సో ఇది మీకు ఇష్టమైతే మీ అంగీకారాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇక మన రెసిపీకి వస్తే బటర్ ఆయిల్లో హోల్ గరం మసాలా వేయించుకున్నాక అల్లం తురుము, వెల్లుల్లి తురుము వేసి వేగాక ఆనియన్స్ వేసి వేయించుకోండి. ఇవి వేగాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ బ్రెస్ట్, చిల్లీ ఫ్లేక్, మిరియాల పొడి, సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టి కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోండి. చికెన్ బాయిల్ అయింది అనుకున్నాక బేబీకార్న్, బ్రాకలీ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఆ తర్వాత మష్రూమ్స్ ని కూడా వేసుకోండి. వెజిటబుల్స్ ని ఒక సీక్వెన్స్ లో వేస్తున్నాను, మీరు అలా చేయండి. ఇప్పుడు ఫైనల్ గా క్యాప్సికమ్ పీసెస్ ని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని సాటే చేసుకున్న చికెన్ అండ్ వెజిటబుల్స్ ని ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే సేమ్ ప్యాన్ లో బటర్ వేసుకొని కార్న్ఫ్లవర్ వేసి దాంట్లో వేయించండి. ఆ తర్వాత హక్కా noodles ని బాయిల్ చేసుకున్న వాటర్ ని వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మ్యాగీ మ్యాజిక్ చికెన్ క్యూబ్స్ ని రెండు వేయండి. ఇప్పుడు ఇక్కడ మ్యాగీ మసాలాలో మీకు ఇష్టమైన ఫ్లేవర్ మసాలాను వేసుకోవచ్చు. అలాగే సోయా సాస్ వేసి కలిపి ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా vinegar, one tablespoon peanut butter వేయండి. పీనట్ బటర్ మా అమ్మాయి వద్దన్నది కాబట్టి వేయలేదు, మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మరిగేటప్పుడు బాయిల్ చేసుకున్న హక్కా noodles వేసుకొని ఇప్పుడు ఈ noodles వాటర్ ని మనకి ఇష్టమైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకోవచ్చు. వేయించుకున్న చికెన్ అండ్ వెజిటబుల్స్ కూడా వేసేసుకొని కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని టేస్ట్ చూడండి. అవసరం అనుకుంటే మసాలా, సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అంతే అండి, super duper pot noodles ready. ఈ వర్షంలో వేడివేడిగా pot noodles తింటే ఉంటుంది ఆహా అనాల్సిందే.